జోహార్ ప్రజాయుద్ధ గద్దరన్న.
మంత్రులు వచ్చిన తర్వాత మాట్లాడతారు.
మిత్రులారా, గొంతు లో నుంచి మాట వస్తలేదు, కళ్ళలో నుంచి కొద్దిగా నీళ్లు తిరిగే పరిస్థితి ఉన్నది. ఈరోజు కాదు, స్వచ్ఛందంగా ఇంత దూరం నుంచి, ఎంతో దూరం నుంచి ఇక్కడ వరకు గద్దరన్న విగ్రహ ఆవిష్కరణ సభను చూడడానికి వచ్చిన ఈ జనాన్ని చూస్తుంటే ఇప్పుడు అర్థమవుతున్నది, మనం ఎత్తుకున్నటువంటి విగ్రహం ఎంత పెద్దదని కాదు, ఎంత గొప్పదనేది ఇప్పుడు అర్థమవుతుంది మిత్రులారా. అనేక ప్రసంగాలలో, అనేక సభల లోపల జనాలను డబ్బులిచ్చి కూర్చోబెట్టే పరిస్థితి ఉంటుంది. కానీ కొందరికి మాత్రమే, కొందరు ప్రజానాయకులు అవుతారు. ఆ ప్రజానాయకుడి కోసం విచ్చేసినట్టు పుర ప్రముఖులు, అధికారులు, ప్రజా ప్రతినిధులు, మా అన్నలు, అక్కలు, తల్లులు, చెల్లెలు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభివాదం తెలియజేస్తున్నాను మిత్రులారా. గద్దర్ గద్దర్ అనే పేరు వింటేనే రాజ్యం గడగడ వణుకుతాయి మిత్రులారా. ఈరోజు మనం గద్దరన్న బర్త్డే, జన్మదినం మరియు ఆయన విగ్రహావిష్కరణ సభ ఇంత విజయవంతంగా చేసుకుంటున్నందుకు నాకు చాలా ఆనందకరంగా ఉన్నది. గద్దర్ను అనేక రకాలుగా అర్థం చేసుకునేవచ్చు, చాలా మందికి కొందరికి వ్యత్యాసం కూడా ఉంటారు మిత్రులారా. కానీ కళ అనేది చాలా కళాకారులు ఉంటారు ఈ దేశంలో. ఈ చాలా మంది కళాకారులకు గద్దర్కు దక్కినట్టు పేరు ప్రఖ్యాతులు, ఆయనకు విగ్రహం దక్కినట్టు చాలా మందికి దక్కదు. మరి గద్దర్కు ఎందుకు దక్కింది అని అర్థం చేసుకోవాల్సిన అవసరం మన మీద ఉంది మిత్రులారా. కళను ప్రజల కోసం, కళను ప్రజల కోసం, ప్రజా ఉద్యమాల కోసం గొంతును ఆయుధంగా వాడినటువంటి మానవుడు కాబట్టి గద్దరన్నకు విగ్రహం వచ్చింది. గద్దరన్నకు విగ్రహం ఎందుకు వస్తుంది? గద్దరన్నంత గొప్ప మనిషి ఎందుకు కాగలిగినంటే దానికి అతనికి ఉన్నటువంటి శబ్దం, శబ్దాన్ని శబ్దాన్ని మించిన ఆయుధం లేదని గద్దరన్న చాలాసార్లు నా పేరు చెప్పినారు. మిత్రులారా, గడిచిన ముప్పై ఏళ్ల లోపల మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. గడిచిన ముప్పై ఏళ్ల లోపల ఓటు అనేది పర్సంటేజ్ చాలా తక్కువ ఉండేది. గద్దర్ ప్రజలపైన ఎంత ప్రభావం చూపిందో ఈ ఉదాహరణతో మీకు చెప్తాను మిత్రులారా. గత ఇరవై ముప్పై ఏళ్ల కింద తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ పర్సెంట్ తక్కువ ఉండేది. ఎందుకు అంటే గద్దర్ గారు రాజ్యాధికారం ఓటుతోని కాదు, తుపాకీ గొట్టంలతో వస్తుందని చెప్పింది కాబట్టి ప్రజలు ఎవరు ఓటు వేయలేరు. ఈరోజు సోషల్ మీడియా ద్వారా కానీ, లేదంటే ఎలక్షన్ కమిషన్ చొరవతో కానీ, లేదా విద్యా విద్యావంతులైనంత వరకు ఓటింగ్ పర్సెంట్ పెరిగిందని అడుగుతున్నాను. కానీ గద్దరన్న ఈ రాష్ట్రం పైన ప్రభావం ఎంత ఉందనంటే, ఆయన ఈ ప్రజా క్షేత్రంలో తూటా కన్నా ఓటు గొప్పదని చెప్పింది కాబట్టి తెలంగాణలో ఓటు పర్సంటేజ్ పెరిగింది మిత్రులారా. దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం మన మీద ఉన్నది. గద్దర్ను పూర్తి స్థాయిలో అర్థం చేసుకున్నంత వరకు మనం ఇక్కడ ఉంటాం. తెల్లాపూర్లో ఈ విగ్రహం ఏర్పాటు కోసం అనేక రకాల మంది కష్టపడ్డారు. మీరు కూర్చున్న ఈ నేల మీద రెండు వేల ట్రిప్పర్ల మట్టి ఉన్నది. ఈ ఈ ఈ ఈ మట్టి ఇలాంటివంటి అనేక రకాల కష్టాలతో ఏర్పడినటువంటిది గద్దరన్న విగ్రహం. గద్దరన్న విగ్రహం ఇక్కడనే ఎందుకు ఏర్పాటు చేశారో తెలుసా మిత్రులారా? ఇక్కడ ఉన్న చాలా మంది మిత్రులకు తెలియదు. ఎదురుగా మున్సిపాలిటీ ఆఫీసు ఉన్నది, మున్సిపల్ ఆఫీసు. ద్వారా న్యాయం దొరకకపోతే గద్దరన్న ఇస్తే ఊరికే న్యాయం అని చెప్పి ఎదురుగా పెట్టినాము. ఆయన మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా. ఎందుకంటే పోరాటం మీకు గత మీటింగ్ లో ఆయన సంతాన సభలో నేను చెప్పాను, పాల రాజ్యాల గురించి, లేదంటే బాబ్ మార్లే గురించి, విక్టర్ జరా గురించి మాట్లాడినాను. ఈయన చీనీ దేశంలో లేదా అమెరికా దేశంలో ఉన్నటువంటి రాజ్యాన్ని గడగడలాడించినటువంటి కళాకారులు అని చెప్పినాను. మన దేశం జనాభాలో ఒక పర్సెంట్ కూడా లేనటువంటి జనానికి ముగ్గురు కళాకారులు అవసరం పడితే దానికి వందింతలు ఎక్కువైనటువంటి ఈ భారతదేశం, ఈ భారతదేశపు జనాభాకు గద్దరని ఒక్కడే సరిపోడు మిత్రులారా. ఈ రాజ్యం మీరు గద్దర్ని ఎట్లా అర్థం చేసుకుంటారో నాకు తెలియదు, కానీ నలభై ఏళ్ళు రాజ్యాన్ని గలగల అనిపించి ఉచ్చరించినాడు గద్దర్ అని చెప్తున్నాను. తన పేరు ఉంటేనే రాజ్యం గలగల గలగల వణికిపోయినాడు. ఇటువంటి మానవుణ్ణి తెల్లాపూర్ మున్సిపాలిటీలో పెట్టుకొని తన మొదటి విగ్రహం ఏర్పాటు చేసుకోవడం ఏర్పాటు చేసుకోవడంలో మాకు చాలా గర్వకారణం అని చెప్తున్నాను మిత్రులారా. అనేకమైనటువంటి ఆయనకు ఎంత ప్రాణమిత్రులో అనేకమైనటువంటి జనం అనేక లక్షలాది మంది గద్దర్ మీద వేదిక మీద ఉందంటే లక్షల మంది వచ్చేది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, మీకు ఒక ఉదాహరణ చెప్తాను.
ఈ దేశంలో అంబేద్కర్ తర్వాత అటువంటి ఉద్యమాన్ని పొలిటికల్ రూపంలో నడపవలసినటువంటి వ్యక్తి మన వారు కాన్సీరామ్. కాన్సీరామ్ ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి చైతన్య యాత్ర సైకిల్ మీద తను బయలుదేరి వెళ్తుంటే, ఈ సైకిల్ మీద వెళ్తున్న యాత్ర మధ్యలోనే ఇప్పుడు తెల్లాపూర్లో ఆయన అనుకుని ఉంటే ఈ సంగారెడ్డి అనే ప్రాంతంలో అంత దూరం లోపల తన చల్లి చనిపోయినారు. తన చల్లి చనిపోయిన మాట వార్తలు మోసుకొని ఎంతో మంది తీసుకొని వచ్చి, అయ్యా మీ తల్లిగారు చనిపోయారు, మీరు రావాలి అని చెప్తే, నేను డాక్టర్ని గాను, నేను దేవుని అంతకన్నా గాను, ఇప్పుడు నా తల్లి చనిపోయింది, కానీ నా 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 తల్లి లాంటి తల్లిని ఎంతో మంది దేశంలో ఉన్నారు, వాళ్ళని చైతన్యం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను బయలుదేరినా, నేను తిరిగి రాలేను అని చెప్పినాడు. గద్దర్లకు ఒక తూటా దిగిందనంటే వచ్చిందనంటే తన పైన ఒక జాతీయ నాయకుడు ఇక్కడి వరకు రావాలనంటే ఆ రోజుల లోపల ఎంత ఆయనకున్నటువంటి ప్రత్యేకత ఏందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గద్దర్లో ఒక శృతివనాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఈ శృతివనాన్ని, శృతివనం అంటే స్మృతించుకునే వరం అని అర్థం, పార్క్ కట్టి దానికి బోర్డు పెట్టేది అనేది అర్థం కాదు. ఆయనకున్నటువంటి జ్ఞాపకాలను, ఆయన ఆయన ఆయనకున్నటువంటి ఒక మ్యూజియాన్ని ఏర్పాటు చేసి గద్దర్ కళా విజ్ఞాన కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని చెప్తున్నారు మిత్రులారా. గద్దర్ కళా విజ్ఞాన కేంద్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి కళాకారులకు ట్రైనింగ్ ఇవ్వడం, తర్వాత గద్దర్ కళ మరియు విజ్ఞానం, గద్దర్ కళకే కాదు విజ్ఞానానికి కూడా ప్రసిద్ధుడే. గద్దర్ అనేక పుస్తకాలు చదివినటువంటి మీరు బిన్నల గంటలకు వస్తుంది వచ్చినాక వినండి మిత్రులారా, అనేక రకాలైనటువంటి పుస్తకాలు చదివి తాను విజ్ఞానానికి కూడా చెందినటువంటి మనిషి. కాబట్టి మీరందరూ కూడా ఈ సభకు విచ్చేసి చాలా మంది ఇక్కడ పనిచేసినారు. ఇంతకుముందు పేర్లు చదివినాను, తర్వాత ఇంత కష్టపడి ఏర్పాటు చేసిన ఈ విగ్రహానికి విగ్రహానికి చాలా మంది కూడా కష్టపడ్డారు. కాబట్టి వారందరికీ కూడా మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దేశపు నా దేశంలో నా ప్రజలు ఎంతకాలం మనుషులుగా గుర్తించబడరో అంతకాలం ఈ తిరు ఈ తిరుగుబాటు ఈ తిరుగుబాటు గీతం పాడుతూనే ఉంటాను. నా జాతి వారసులు కొనసాగిస్తారు. మళ్ళీ రిపీట్ చేయాల మిత్రులారా, దేశంలో నా ప్రజలు ఎంతకాలం మనుషులుగా గుర్తించబడో అంతకాలం ఈ తిరుగుబాటు తరం, ఈ తిరుగుబాటు గీతాన్ని పాడుతూ ఉంటాను. నా జాతి వారసులు కొనసాగిస్తారు. ఎందుకు మళ్ళీ రిపీట్ చేసినా మీకు తెలుసా? దీంట్లో గమనించాల్సిన విషయం ఒకటి, నా జాతి వారసులు దీన్ని కొనసాగిస్తారని. నిజమైన మనం గద్దర్ వారసులు అయితే ఆయన ఆశయాలను మనం కొనసాగించాల. ఈ ఈ గద్దర్ ఆశయాలన్నింటినీ కూడా తను చనిపోయే ముందు ఎర్ర ఎర్ర పెన్నుతో రాసిండు మిత్రులారా. కాబట్టి మనందరం కూడా గద్దర్ ఆశయాలను నెరవేర్చే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన జీవిత శైలిని నడపాలన్న నడపాలని తెలియజేస్తూ.